రేపు శుక్రవారము ఈ సంవత్సరంలోనే చివరిది కాబట్టి ఏంటంటే గుమ్మం దగ్గర దీనిని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉండే అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా ఏంటంటే గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. ఇక కొత్త సంవత్సరంలో మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే రేపు మనకు డిసెంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం, అంటే ఇంకా తర్వాత మనకేంటంటే కొత్త సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది కదా. కాబట్టి ఏంటంటే శుక్రవారము మనం చక్కగా లక్ష్మీదేవిని మన ఇంటి నుంచి అంటే వెళ్ళనివ్వకుండా మన ఇంట్లోనే స్థిరంగా ఉంచుకోవటానికి, అలానే కాకుండా మన ఇంట్లో ఉండే దరిద్రాలన్నిటిని కూడా తొలగించుకోవటానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందని పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి దీన్ని ఆచరించండి. మనం ఏంటంటే ఎన్ని రకాల పరిహారాలు చేసినా కానీ మనకు కలిసి రాక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. ఏం చెయ్యాలో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటాము. అలాంటి వాటి నుంచి కూడా మీరు సులభంగా బయటికి రావాలన్నా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలన్నా సరేనండి, ఈ చిన్న పరిహారాన్ని అయితే గుమ్మం దగ్గర చెయ్యాలని మనకు వేదాలు చెబుతున్నాయన్నమాట. ఈ పరిహారానికి సిద్ధశాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఈ పరిహారాన్ని కనుక మనం శుక్రవారం తిథి రోజున సాయంత్రం పూట ఆచరించినట్టయితే ఇక మన సుడి తిరిగిపోతుంది, మనకంతా కూడా అద్భుతం జరుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదు, దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. మనకు కావలసినంత ఐశ్వర్యం లక్ష్మీదేవి ఇస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజుగా చెబుతూ ఉంటారు. అలానే కాకుండా ఈ రోజు చేసే పరిహారం కానీ పని కానీ ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని అంటే తెచ్చిపెడుతుందని కూడా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి తప్పనిసరిగా మీరేంటంటే శుక్రవారం తిథి రోజున చక్కగా ఈ నియమాలను అంటే పాటించుకుంటూ సాయంత్రం పూట అంటే సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఇది ఒకటి వెలిగించుకోండి. అలా వెలిగించుకోవటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మనం గుమ్మం దగ్గర ఏం వెలిగించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. చాలా చిన్న పరిహారం అన్నమాట. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుంటాం. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయని చెప్పొచ్చు. మనకేంటంటేనండి అందరికీ కూడా ఏముంటుంది, ఇల్లు బాగుండాలి, ఇంట్లో సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, మా ఇల్లు మాకు అనుకూలించాలి, మా ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని అనుకుంటూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటేనండి మీరు మీ ఇల్లు మీకు అనుకూలించి మిమ్మల్ని చక్కగా చల్లగా ఆ ఇల్లు కాపాడుతూ ఉండాలంటే ఈ పనిని చెయ్యండి. అలాగే కాకుండా ఏంటంటే శుక్రవారం ఎంత లేనివారైనా సరే లక్ష్మీదేవికి ఒక దీపమైనా సరే పెడుతూ ఉంటారు. మన హిందూ సాంప్రదాయ ప్రకారం మనం ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా ఆ వాకిలిని ఊడ్చి తుడిచి అంటే ముగ్గులు వేస్తూ ఉంటాము. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెడుతూ ఉంటాము. ఏ ఇంటికైతే శుక్రవారం పూట అంటే పసుపు రాసి బొట్టు పెట్టిన ఇల్లు ఉంటుందో, ముగ్గు వేసుకున్న వాకిలి ఉంటుందో ఆ ఇంటిని లక్ష్మీదేవి ఎప్పుడూ వీడదు. ఆ ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవటానికి అమ్మవారు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు చక్కగా అండి పసుపుని రాసేసి కుంకుమ బొట్లు పెట్టండి. గుమ్మం పైన మనం కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత కూడా మనం చక్కగా ముగ్గు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఇంటికి కల వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి కూడా అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇలా ముగ్గులు వేయటం వల్ల గీతల ముగ్గులు ఏంటంటే ఇంట్లో ఉంచే అంటే దుష్టశక్తులు ఏవైనా మనకు తెలియకుండా ఉన్నట్టయితే బయటికి వెళ్ళిపోతాయి. ఇంటి ముందు గుమ్మం ముందు గీతల ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవని మన పెద్దవారు పూర్వకాలం నుంచి కూడా చెప్పుకొచ్చారు. శాస్త్రాలు కూడా మనకి ఇవే చెబుతున్నాయి.
గీతల ముగ్గుని చక్కగా ఇలా అడ్డంగా మనకు అంటే గుమ్మం పైన వేసుకోవటం వల్ల మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు. కాబట్టి ఇలా ముగ్గుని ఖచ్చితంగా వెయ్యాలని శాస్త్రం చెబుతుంది. ఇలా మీరు వేసుకున్న తర్వాత ఏంటంటే ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారానికి ఏం కావాలంటే గనక మనం చెప్పుకున్న విధంగా ఏంటంటేనండి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎలాంటి చెడున్నా సరే వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. రెండు లవంగాలను తీసుకోండి. రెండు లవంగాలు పువ్వుండేలాగా చూసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే యాలకులు. యాలకులు అమ్మవారికి చాలా ఇష్టం. ఇవి ధనాన్ని ఆకర్షించడంలో నెంబర్ వన్ అంటే నెంబర్ వన్గా ఉంటాయి. రుణబాధను తీర్చేయటానికి కూడా నెంబర్ వన్గా ఉంటాయి అని చెప్పొచ్చు. యాలకులు తీసుకోండి. రెండు యాలకులు, రెండు యాలక్కాయలు, అలాగే రెండు లవంగాలు, ఏడు మిరియాలండి. ఏడు మిరియాలు, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు అనమాట. ఇలా తీసుకోవాలి. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి, కానీ ఈ నలుపు రంగులో ఉండే అంటే ఈ మిరియాలు ఏంటంటేనండి దుష్టశక్తులని పారదోలుతాయన్నమాట ఇంట్లో నుంచి. మన ఇంట్లో నుంచి లక్ష్మిని అంటే బయటికి పంపించకుండా కేవలం దుష్టశక్తులని, నెగిటివ్ ఎనర్జీని తీసేయటానికి ఉపయోగపడతాయి. వాటితో పాటు కాస్త కర్పూరం బిళ్ళల్ని వాడుకోవచ్చు. ఏడెనిమిది కర్పూరం బిళ్ళలైతే సరిపోతాయన్నమాట. ఇవన్నీ కూడా తీసుకుని ఇలాంటి మట్టి ప్రమిదలో మీరు ఏంటంటే కనుక చక్కగా ఇవన్నీ కూడా పెట్టియండి. పెట్టేసిన తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర కుడివైపున కానీ ఎడమవైపున కానీ బయటి భాగం నుంచి ఏంటంటే చక్కగా దీన్ని వెలిగించండి. ఇలా వెలిగేటప్పుడు పొగ ఏదైతే వస్తుందో అది ఇంట్లోకి వెళ్ళినా బయటికి వెళ్ళినా మనకు సంబంధం లేదు, కానీ మన ఇంట్లో నుంచి, మన గుమ్మం నుంచి, మన గడప దాటి మన ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రానివ్వకుండా అడ్డుకోవటానికి ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొందండి. అలాగే కాకుండా మీరు ఇంటి పరంగా ఎన్ని కష్టాలు పడ్డా, బాధలు పడ్డా అవన్నీ కూడా అండి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. గుమ్మము లక్ష్మీ రూపంగా భావించబడుతుంది. గుమ్మం దగ్గర చేసే పరిహారం కానీ, గుమ్మం దగ్గర చేసే విధి విధానం కానీ ఏది కూడా ఏంటంటే మనం ఒక క్రమంగా ఆచరిస్తే మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే గుమ్మం దగ్గర కొన్ని పరిహారాలు చేస్తారు, గుమ్మం పూజ చేస్తూ ఉంటారు. కానీ మనం ఎన్ని చేసినా కానీ ఈ నియమాలు కనుక పాటించుకోకపోతే గుమ్మం దగ్గర మనం ఏది చేసినా కానీ వృధాగా పోతుందని శాస్త్రం చెబుతుంది. దీన్ని మనం వెలిగించాలన్నాం కదా, ఇలా వెలిగేటప్పుడు ఏంటంటే ఏదైతే చెడు ఉంటుందో దానికి అడ్డుకట్టపడ్డట్టు అనమాట. అలాగే కాకుండా మన ఇంట్లో నుంచి ఏంటంటే మన ఇల్లు బాగాలేకపోయినా, మన ఇంట్లో గొడవలు జరుగుతున్నా, సమస్యలు ఎక్కువగా క్రియేట్ అవుతూ ఉంటే ఏంటంటే అలాంటి ప్రదేశాన్ని ఏంటంటే లక్ష్మీదేవి అస్సలు కూడా అండి అంటే ఇష్టపడదనమాట. అలాంటి ఇంటిని లక్ష్మీదేవి అస్సలు కూడా ఇష్టపడదు. ఆ ఇంట్లో ఉండటానికి కూడా అమ్మవారు రారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మీరు ఇలా ఆచరించండి, ఇది చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనం అంటే అంటే మనం అంటే గిట్టని వారు చేసే చెడు ప్రయోగాలను కూడా తిప్పికొట్టడానికి ఉపయోగపడుతుంది. ఇక అలాగే కాకుండా మన గుమ్మం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది కదా చెడు, అంటే మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మనం మెయిన్ డోరు మన ఇంటి గుమ్మం నుంచి అంటే మన గడప దాటి మన ఇంట్లోకి వస్తుందో వస్తుందన్నమాట. అలాంటి దాన్ని కూడా తరిమి కొట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే మన ఇంటికి ఇరుగువారు, పొరుగువారు, పక్కవారు ఇలా వస్తూ ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళు కూడా కొన్ని సందర్భాలలో మన ఇంటికి వస్తూ ఉంటారు కదండి, వాళ్ళ ద్వారా కూడా మన ఇంట్లోకి ప్రవేశించే చెడుని తొలి అంటే తొలగించడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఇదేంటంటే రేపు శుక్రవారం తిథి రోజున చక్కగా పాటించండి, లేదంటే నార్మల్గా మళ్ళీ శుక్రవారం అయినా సరే పాటించండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం పెద్దగా ధనాన్ని అంటే ఖర్చు చేయాల్సిన పని లేదు కదండి. చాలా చిన్న పరిహారం అని చెప్పొచ్చు. కావున ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొంది చూడండి. గుమ్మం దగ్గర చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి ఖచ్చితంగా మనని అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా గుమ్మం దగ్గర ఈ పరిహారం చేస్తే మన సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, తరగని అంటే ఐశ్వర్యం కూడా రావటానికి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం అధికంగా ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఇంటి సింహద్వారము ఎంత చక్కగా ఉంటుందో లక్ష్మీదేవి అనుగ్రహం అంత చక్కగా మనకు పెరుగుతుంది. అలానే కాకుండా మన ఇంట్లోకి అంతే చక్కగా ఐశ్వర్యము అలాగే అభివృద్ధి అనేది బాగుంటుందన్నమాట. ఇల్లు అంటే గుమ్మం బాగాలేకపోతే మన ఇంట్లోకి ఎలాంటి అభివృద్ధి అనేది రాదు, ఎలాంటి అభివృద్ధి అనేది జరగదనమాట. ఇది ఏంటంటే సత్యమని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, కొంతమంది చేసే పెద్ద తప్పేంటో తెలుసా? గుమ్మాన్ని తొక్కుతూ ఉంటారు. ఆడవాళ్ళు ముఖ్యంగా గుమ్మాన్ని తొక్కకూడదు. ఆడవారనే కాదు మగవారు కూడా ఏంటంటే గుమ్మాన్ని తొక్కకూడదు. లక్ష్మీదేవి రూపం అన్నమాట. లక్ష్మీదేవి రూపంగా భావించి గుమ్మాన్ని మన హిందూ సాంప్రదాయ ప్రకారం మనం పూజిస్తూ ఉంటాం. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలను పెట్టి అడ్డంగా మనము ముగ్గుతో గీతలు గీస్తూ ఉంటాము. ఇలా ఎందుకు చేస్తామంటే గనక మా ఇంట్లోకి ఏ చెడు కూడా రావద్దు, కేవలం లక్ష్మీదేవి మాత్రమే మా ఇంట్లోకి అంటే ఆకర్షించాలి, మా ఇంట్లోకి రావాలని వేసే ముగ్గు ఏంటంటే దుష్టశక్తుల్ని దూరం చేస్తుందన్నమాట. పుష్పాలను పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆమె కోసమే పెట్టామని మన ఇంటికి రావటానికి ఇష్టపడుతుంది. కానీ మన ఇంట్లో ఈ నియమాలు కూడా పాటించుకోవాలని శాస్త్రం చెబుతుంది. ఏ నియమాలంటే గనకనండి, ఇంట్లో శుభ్రంగా ఉంచుకోవాలి, ఇంటిని నీట్గా ఉంచుకోవాలి, ఎప్పుడు కూడా ఇంట్లో మంచి వాసన వచ్చేలాగా చేసుకోవాలి. అంతేకాని బొద్దింకలు చచ్చిన వాసన, నీసు వాసన, లేకపోతే మనము అంటే కొన్ని స్మెల్స్ వస్తూ ఉంటాయి కదా కొంతమంది ఇళ్ళలో, ముక్క వాసన ఇలాంటివి రాకూడదు. ఇల్లు ఎప్పుడు కూడా సంతోషంగా సుఖంగా అంటే ఆరోగ్యంగా మనం కూడా ఉండాలంటే గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో ఎప్పుడు కూడా చెడు వాసన రాకూడదు. మంచి వాసన వస్తే అక్కడ ఖచ్చితంగా దేవతలు దేవుళ్ళు నివసిస్తూ ఉంటారు. వాళ్లతో పాటు మనం కూడా ఆరోగ్యంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఆడవాళ్ళు ముఖ్యంగా జుట్టుని వీరబోసుకొని ఇంట్లో తిరగకూడదు. ఇప్పుడు ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది కదా, తలని వీరబోసుకొని తిరగటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ లక్షణంగా మనం జడ వేసుకొని చక్కగా ఉన్నామనుకోండి, లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, మన ఇంటికి వస్తుంది. అలాగే కాకుండా గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం కొన్ని పరిహారాలను పాటించుకోవాలంటే అవి మన చేతిలోనే ఉన్నాయి. లక్ష్మీదేవిని మన ఇంటి నుంచి వెళ్ళగొట్టాలన్నా మన ఇంట్లో అంటే మనం కొన్ని అంటే దురదృష్ట అంటే దుర దరిద్ర పనులు చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో శాపనార్థాలు, తిట్టడాలు, ఏడుపులు, శపించటాలు ఇలాంటివి అస్సలు కూడా చెయ్యకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు గౌరవించబడతారో, ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి ఒకవేళ మన ఇంట్లో ఉంటే ఏంటంటేనండి, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, బంటకూడదు అనమాట. ఇదేంటంటే మన ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉన్నా, మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చినా, లేదంటే దేవతలు దేవుళ్ళు మన ఇంట్లో నివసిస్తూ ఉన్నా, మన ఇంట్లో ఏంటంటే మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. దేవతలు మన ఇంట్లో తిరిగినప్పుడు కానీ, దేవుళ్ళు మన ఇంట్లో తిరిగినప్పుడు కానీ, మన ఇంట్లో ఎప్పుడూ కూడా మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. అబ్బా మా ఇంట్లో ఏంటి ఇంత మంచి వాసన వస్తుంది అని మనమే కొన్నిసార్లు ఏంటంటే బిత్తరపోతూ ఉంటాము, అంటే ఆశ్చర్యానికి గురవుతూ ఉంటాం కదా. ఎందుకంటే మన ఇంట్లో దైవశక్తి ఉండటం వల్ల అలాంటి మంచి వాసన అనేది వస్తుందన్నమాట. ఎప్పుడైతే బ్యాడ్ అంటే బ్యాడ్ వాసన అంటే చెడు వాసన మన ఇంట్లో వస్తుందో అప్పుడు మన ఇంట్లో దైవశక్తి ఉండదు అని అర్థం అనమాట. ఎప్పుడు కూడా నెగిటివే మన ఇంట్లో ఉంటుంది. ఎప్పుడైతే మన ఇంట్లో మంచి వాసన వచ్చి మన ఇల్లు ఎప్పుడైతే మంచిగా అంటే చాలా అంటే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా, అబ్బాయి ఎంత హాయిగా ఉందో అనుకుంటూ ఉంటాం కదండి మనము. అలాంటప్పుడు మన ఇంట్లో దేవతలు ఉంటారనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మన ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటే మనం మన ఇంట్లో మనం పటాలను పెట్టుకుంటాం కదా, ఆ పటాలు కొంచెం ఒరిగినట్టు అనిపిస్తాయి, లేదంటే కొంచెం ముందుకు జరిగినట్టు అనిపిస్తాయి అన్నమాట. ఇవి బండ గుర్తులండి. ఇవి ఏంటంటే అందరికీ తెలిసే ఉంటాయి, కానీ కొంతమందికి తెలియదు కదా, అందుకే చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ నియమాలను చక్కగా మీరు ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితాలను పొందండి. అలాగే కాకుండా అండి, ఇంట్లో ఎప్పుడు చూసినండి మేము ఎన్ని పరిహారాలు చేసినా మాకు కలిసి రావటం లేదు, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మా జీవితం ఇంతే అయిపోయిందండి, ఏం చేయాలో అర్థం కాదని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇక ఈ సంవత్సరంలోనే చివరి శుక్రవారం అండి. ఇంకా ఇది పోతే మళ్ళీ మనకు కొత్త సంవత్సరంలో శుక్రవారాలు మొదలవుతాయి. కానీ ఈ సంవత్సరం ఉన్న దరిద్రాన్ని ఈ సంవత్సరంలోనే మనం పోగొట్టుకోవాలంటే ఈ పనులను అయితే ఖచ్చితంగా చేయాలని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. ఏం చేయండి అంటే కనుక పసుపు రంగులో ఉండే నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకొని ఇంటికి చక్కగా ఆరు దాటిన తర్వాత దిష్టి తీయండి. తీసిన తర్వాత నిమ్మకాయని గుమ్మం మీద పెట్టి కట్ చేయండి. కట్ చేసి అక్కడొకటి ఇక్కడొకటి పెట్టేసి దా ఒక దానిపైన కుంకుమ, ఇంకో దానిపైన పసుపుని చల్లేసి రాత్రంతా కూడా అలాగే వదిలేయండి. అలా వదిలేసిన నిమ్మకాయను చక్కగా రాత్రంతా కూడా మన ఇంటి దగ్గర ఉంటుంది కదా, అలా ఉండటం వల్ల ఏంటంటే మన ఇంట్లోకి వచ్చే ప్రతి శక్తిని అండి అది అడ్డుకుంటుంది, ప్రతి దరిద్రాన్ని అది తీసేసుకుంటుంది. అంటే ఆ నిమ్మకాయ బద్దలు ఉంటాయి కదా, అవి లాగేసుకుంటూ ఉంటాయన్నమాట. అందులో మంగళకరమైనవి శుభకరమైనవి కుంకుమ పసుపులు చల్లాం కాబట్టి ఇంకా చాలా మంచిదని చెప్పొచ్చు. ఒక నిమ్మకాయ తీసుకున్నామా, దాన్ని మనం దిష్టిలాగా చక్కగా ఎడమ చేతిలో పట్టుకొని గుమ్మం దగ్గర నిల్చొని రౌండ్గా తిప్పాలి మూడు సార్లు. తిప్పిన తర్వాత గుమ్మంపై నిమ్మకాయని పెట్టి కోసి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టి ఒక దాని మీద కుంకుమ ఇంకో దాని మీద పసుపు చల్లేసి ఇంకా వదిలేయాలి. రాత్రంతా పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయని ఉదయం లేచిన తర్వాత మరుసటి రోజు తీసేసి చక్కగా చెట్లు మొదల్లో కానీ లేదంటే ఎక్కడైనా పారే నీళ్లుంటే పడేస్తే ఇక మన ఇల్లు స్వర్గంతో సమానం అవుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి, బాధలు తొలగిపోతాయి, ఆర్థికంగా బాగుంటుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడి మనకంతా కూడా మంచి జరుగుతుంది. కానీ ముందు మనం చెప్పిన పరిహారం చేసిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఇది చేసిన ఫలితం వస్తుంది, అది చేసిన ఫలితం వస్తుంది. కానీ అది చేసిన తర్వాత ఇది చేస్తే ఇంకా మీకు రెట్టింపు ఫలితం అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఇలా విధి విధానాలను ఆచరించేసి మంచి శుభ ఫలితాలను పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక మనకేంటంటేనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కావలసినంత ఐశ్వర్యం కూడా రావటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా రేపు అంటే ఇక ఈ సంవత్సరంలో చివరి శుక్రవారం కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే రాహుకాలంలో దీపం పెట్టండి. ఉదయం మనకేంటంటే పది గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రారంభమై రాహుకాలము పన్నెండున్నర వరకు కూడా ఉంటుందన్నమాట. ఈ రాహుకాలంలో కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన దీపం అనేది వెలిగించండి. ముఖ్యంగా ఈ శుక్రవారం తిథి రోజున ఆవునేతితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కావలసినంత సంపద మన ఇంటికి పంపిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఏంటంటేనండి లక్ష్మీదేవి దీపానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. శుక్రవారం ఏ పరిహారం చేసినా చెయ్యకపోయినా ఒక చిన్న దీపం పెట్టుకున్నా అమ్మవారు అనుగ్రహించి మనకు చక్కటి యోగాన్ని కలిగిస్తుందని కూడా ఒక నమ్మకం ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున మీరు ముఖ్యంగా ఈ దీపం పెట్టడం, అలాగే కాకుండా అమ్మవారికి ధూపం చూయించడం, అంటే పటాలకు మొత్తం కూడా ధూపం వేయండి. ఒకవేళ ఏదైనా చెడు శక్తి ఉన్నా, ఇతరుల కళ్ళు మన పూజ గదిలో పడ్డా, లేదంటే ఇతరుల కళ్ళు మన అంటే దేవుడి పటాల మీద పడ్డా మనకు చెడు జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ యొక్క దిష్టి అనేది తగులుతూ ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఆ దిష్టిని తొలగించుకోవటానికి కూడా ఇంట్లో కానీ లేదంటే మీ పూజ గదిలో కానీ మొత్తం ధూపం వేసుకోండి. అలా ధూపం వేయటం వల్ల అక్కడ దేవుళ్ళు మాత్రమే ఉంటారు. అంటే దేవతలు దేవతలు దేవుళ్ళు దేవతలు మాత్రమే నివసిస్తారు. మిగతా చెడు శక్తులన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంట్లో మంచి వాతావరణం అనేది నెలకొంటుంది. అలాగే కాకుండా మనం సుఖము, సంతోషము, ఐశ్వర్యముతో చక్కగా ఉంటామన్నమాట. మన ఇంటి నుంచి లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మనకు చక్కటి అభివృద్ధిని కలిగిస్తుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. కావున ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.